Hi A P home minister Vangalapudi Anitha గారు. ఎంతమంది నాయకులు ఉన్నప్పటికీ ఒక మహిళ మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రిగా అంత ముఖ్యమైన బాధ్యతలను అనిత గారికి అప్పగించారు అంటే ఆమె శక్తి సామర్థ్యాలు ఏంటి అని ప్రజలు అర్థం చేసుకోవచ్చు. హోంమంత్రి గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇప్పటి వరకు గంజాయిని, డ్రగ్స్ని ఎవరైతే వ్యాపారం అనుకుని చేశారో వాళ్ళందరూ ఇక్కడితో ఆపేయాలి, లేదంటే ఉక్కుపాదంతో తొక్కేస్తాము అన్నారు. ఉక్కుపాదం ఈ మాట పాతదే కానీ ఇప్పుడు మళ్ళీ వింటుంటే చాలా కొత్తగా ఉంది. ఈ మాట ప్రభుత్వం నోట విని ఎంతకాలం అయిందో అంటున్నారు ప్రజలు. ముందున్న ప్రభుత్వంలో హోంమంత్రే కాదు, ఏ మంత్రి ఇలాంటి పదం వాడలేదు. వాళ్ళకి అంత అవసరం వచ్చినట్టు లేదు. ఏదైనా అన్యాయాన్ని ఆపాలి అనుకో ఉంటే వచ్చుంటుందేమో. అలా ఎప్పుడూ అనుకోలేదు కాబట్టి అవసరం పడలేదు పాపం ముందున్న ప్రభుత్వానికి. ముందున్న ప్రభుత్వంలో హోంమంత్రి ఎవరు అని కూడా చాలామంది ప్రజలకు సరిగా తెలియదు. హోంమంత్రే కాదు, ఏ శాఖకి ఎవరు మంత్రి అని కూడా చాలామంది ప్రజలకు తెలియకుండానే ఐదేళ్లు గడిచిపోయింది. పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది. డ్రగ్స్, గంజాయి అంటూ ఏ పార్టీల వాళ్ళు దొరికినా వదలము. అది టీడీపీ అయినా, బీజేపీ అయినా, జేఎస్పీ అయినా, ఇంకా ఏ ఇతర పార్టీలు అయినా ఎవ్వరినీ వదిలేది లేదు అన్నారు హోంమంత్రి గారు. నిజంగా అదే జరగాలి. తప్పు ఎవరు చేసినా తప్పే అవుతుంది. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. తప్పు ఒప్పు అని పార్టీలను బట్టి నిర్ణయం చేయకూడదు. ఏ పార్టీల వాళ్ళు తప్పు చేసినా అది తప్పే. అధికారం ఉన్న పార్టీ అయినా, అధికారం లేని పార్టీలు అయినా తప్పు చేసిన వాళ్ళని వదలము అని నిక్కచ్చిగా తేల్చి చెప్పిన హోంమంత్రి అనిత గారు ఇలానే ముందుకు సాగాలని, తప్పు చేసిన వాళ్ళని ఉక్కుపాదంతో తొక్కుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్న ప్రజలు. Errajanda media, thank you.